జై జగన్నాథ, జై జగన్నాథ. సద్గురువులైన జగన్నాథ స్వామి సామాన్య మానవులు కారు, అసామాన్యులు. మానవ మాత్రులు కారు, దైవ సమానులు. ఆ జగన్నాథ స్వామి జీవించి ఉండంగానే దేవాది దేవుడైన విష్ణుమూర్తి వైకుంఠలోకం వెళ్ళి అక్కడ జరిగిన విశేషాలన్నీ ఇక్కడ శిష్యులకు చెప్తుండేవారు. అది చాలా అరుదైన విషయం. ఈ జగన్నాథ స్వామి వారి గురువు గారు కేశవయ్య గారు, శివయ్య గారు. వారు పరకాయ యోగా ప్రవీణులు. పరకాయం అంటే ఎవ్వరూ ఎక్కడా విననటువంటి కననటువంటి విద్య. మన జడ రూపమైన దేహమును చైతన్యపరచడానికి లోపల జీవాత్మ ఉంటాడు. జీవాత్మ ఉంటేనే దేహంలో కదలికలు మార్పులు ఉంటాయి. అట్లాంటి జీవాత్మను వారు తీసుకొని వారిలో ఉన్న జీవాత్మను జగన్నాథ స్వామిలో ప్రవేశపెట్టారు. అంటే కేశవయ్య గారిలో ఉన్న జీవాత్మ జగన్నాథ స్వామిలోనికి, జగన్నాథ స్వామిలో ఉన్న జీవాత్మ కేశవయ్య గారిలోకి ప్రవేశించేవాడు. అంటే కనపడటానికి జగన్నాథ స్వామి, ఆచరించేదంతా కేశవయ్య గారు. అది అత్యంత అరుదైన విద్య. అలాగే కార్యక్రమాలన్నీ చేసి మన పొన్నూరులో సహస్రలింగేశ్వర స్వామి దేవస్థానము, ఎన్ని ఎకరాల పొలము, ఎన్ని దేవాలయాలు, ఆ దేవాలయాల విగ్రహాలు కూడా సామాన్యమైనటువంటివి కాదు, అత్యంత మనోహరమైనవి, విశాలమైనవి, పెద్దవైనవి. అవన్నీ లోపల ఉండి కేశవయ్య గారు, శివయ్య గారు జగన్నాథ స్వామితో ఆచరింపజేశారు. జగన్నాథ స్వామి తదనంతరం ఆ శేష కార్యక్రమాలను పూర్తి చేయటం కొరకు మాతృశ్రీ లక్ష్మీకాంతమ్మ గారిని ఎన్నిక చేసుకొని స్వామివారు మరలా ఈ పరకాయ ప్రవేశ యోగ విద్యను అమ్మగారికి బోధించారు. అంటే అంతకు ముందు జరిగిన మాదిరిగానే జగన్నాథ స్వామిలో ఉన్న ఆత్మ అమ్మగారిలోనికి, అమ్మగారిలో ఉన్న ఆత్మ జగన్నాథ స్వామిలోనికి ప్రవేశించేవారు. ఇది ఎక్కడా విననటువంటిది. అప్పుడు మనకు కనపడేది లక్ష్మీకాంతమ్మ మాత, కానీ లోపల ఉండి చేయించేదంతా జగన్నాథ స్వామి. ఈ అరుదైన విద్య గల ఈ గురువులను మనం ఆశ్రయించి మనము మంత్రోపదేశం చేసి వారికి శిష్యులము అనుకోబడుతున్నామంటే మనం ఎంతో ఎంతో పుణ్యం చేసుకున్న వాళ్ళం. ఎంతో పుణ్యఫలం ఉండబట్టే మన తల్లిదండ్రుల యొక్క శ్రమ, వారి యొక్క భక్తి మనకు అబ్బబట్టే వారి పాద పద్మములను ఆశ్రయించే అవకాశం కలిగింది మనము. అందుకనే అమ్మగారి అష్టోత్తరంలో, లక్ష్మీకాంతమ్మ తల్లి అష్టోత్తరంలో పరకాయ ప్రవేశతాయ నమః అని కూడా ఒక నామం ఉంటుంది.
మనము ఆ గురు పాదాలు పట్టుకున్నందుకు మన లక్ష్య సిద్ధి అయిన మోక్షాన్ని చేరేలాగా మన అనుగ్రహించమని సద్గురువుల పాదపద్మములను ఆశ్రయిస్తూ మనందరము తరించుదముగాక.
ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే నమః.